భాష్ మనవడా, నీలాంటి అల్లుడు దొరికినందుకు మేము చాలా గర్వపడుతున్నామయ్యా. అవునయ్యా, అమ్మాయి ఇంటికి గుల్ల చేయడానికి వచ్చేవాడే అల్లుడు అనుకునే ఈ రోజుల్లో అత్తింటి సొమ్ము అజీర్తి చేస్తుందనుకునే నీలాంటి మొగుడు దానికి దొరకడం నిజంగా దాని అదృష్టం కాదయ్యా. ఏదో కోపంలో పెద్దోడు చీర తగలబెట్టాడే కానీ నేను వివరంగా చెప్పిన తర్వాత వాడు అర్థం చేసుకున్నాడు.
ఓహో, మీరు అలా వివరించారా బామ్మగారు?
మరి వాడితో మాట్లాడే ధైర్యం ఈ ఇంట్లో నాకంటే ఇంకెవరికుంది?
నా బంగారు బామ్మ.
నీకంటేనా మనవడా?
అమ్మగారు, మీకు ఉత్తరం వచ్చిందమ్మా.
హలో, రండి.
Coming.
Welcome brothers, come on.
Hello, excuse me, flash back మర్చిపోయి అడ్వాన్స్ అయిపోతున్నారేంటి? ఇది వరకోసారి పెద్దాపురం పాపతో మీరు మంచి రెస్పెక్ట్లో ఉన్నప్పుడు మీ మాంగారు సడన్ ఎంట్రీ ఇచ్చి తోలు చెప్పుతోటి మీ తోలు తీసి బయటికి తోలేశారు, మర్చిపోయారా? పెద్ద ఆయన లోపలే ఉన్నట్టున్నాడు.
అంతేనంటావా?
నేను అనాలంటే అంతే.
ఏంటి బ్రదర్స్ అనుమానిస్తున్నారు? మనం ఉన్నాం కదా, ధైర్యంగా రండి.
ఇన్నవా? మన తమ్ముడు గారు ఉండగా మనకు భయం ఏంట్రా? పదా.
యా, కొత్త బ్రాండ్ ఓపెన్ చేస్తున్నాను, బకార్డి వైట్ రమ్ము. సినిమా తారల గ్లామర్ రహస్యం. కలర్ తక్కువ, ఎఫెక్ట్ ఎక్కువ. తీసుకోండి,
ఇవే
అల్లుడు గారు, ఏమిటిదంతా?
ఇదిగో తీసుకోండి.
బకాడి రమ్ చిన్నమామ గారు, వైట్ రమ్ ఓ బెగ్గేస్తారా?
అది కాదండి, ఇంటి ముందు ఈ భాగవతం ఏంటి? అన్నయ్య గారు చూస్తే.
చూస్తే చూస్తే ఏమవుతుందంట? అయినా ఇంటల్లుళ్ళు ఇంటి ముందు కూర్చుని తాక్క రోడ్డు మీద కూర్చుని తాగుతారా? పోనీ చెప్పండి, అలాగే తాగుతాం. ఏమన్నయ్య?
నువ్వు ఎలా అంటే అలా తమ్ముడు.
ఎరా, అసలు మనిషివా పశువా?
అదే.
ఎలాగో నీ మీద ఆశ వదులుకున్నావు. బంగారు లాంటి ఈయన కూడా ఇందులో పాడు చేస్తావు. నీకెంత ధైర్యం ఉంటే మళ్ళీ ఇంట్లో అడుగు పెడతావు.
Stop it! Stop it immediately! You are insulting me. నన్ను డైరెక్ట్గా తిట్టలాగా నా ప్రాణానికి ప్రాణమైన అన్నయ్యని తిట్టి నన్ను అవమానపరుస్తారా? ఇంకొక క్షణం కూడా నేను ఇంట్లో ఉండను. Good bye for ever. మళ్ళీ జన్మంటూ ఉన్నా సరే మనం కలవం.
అల్లుడు గారు తొందరపడకండి, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే కూర్చొని తీసుకోండి.
ఇది కరెక్ట్.
కానీ ఏ గొడవ చేయకండి.
ఏ ఏ ఏ ఎందుకు గొడవ చేయకూడదు? నేను గొడవ చేస్తాను.
అలాగే అలాగే అలాగే, మీ ఇష్టం వచ్చినట్టు తీసుకోండి, కూర్చోండి.
ఇది కరెక్ట్.
శబాష్ తమ్ముడు గారు, అదరగొట్టేశారు.
పాపం ఈ సీసస్ చచ్చిపోయింది. ఇక్కడతోటి మందు కార్యక్రమం సమాప్తం. నెక్స్ట్ కార్యక్రమానికి ప్రొసీడ్ అయిపోదాం, పదండి.
ఎక్కడికే?
ఏ అదే అమాయక ప్రశ్న, ఎక్కడికండి? బృందావనానికి.
ఎందుకు?
ఎందుక ఇక్కడ? అక్కడ చల్లార్చుకోవద్దా? అక్కడ పాపం పక్కలు వెయిట్ చేసి తింటారు.
చేసే థర్డ్ క్లాస్ అలాగా.
అది హైటెక్ బస్సు, ఈ లేజీ రోడ్డులో నడవదని చెప్పానా? విన్నావా? మరి అదే తమ్ముడు గారు, ఇక్కడ అమ్మాయిలు మీకు నచ్చరని నాకు తెలుసు. మన చేతిలో కారుంది, పక్క టౌన్కి వెళ్ళామనుకో అక్కడ మనీషా లెవెల్లో కోకొల్లలు.
నీకంత శ్రమ ఎందుకు కానీ బ్రదరు, ఒకసారి లే పక్కన మాట్లాడుకుందాం.
ఏం చెబుతాడు, వెళ్ళండి.
స్టడీ. ఏయ్,
అవును బ్రదరు, నీకు పెళ్ళి ఎంతకాలం అయింది?
6 ఏళ్ళు,
Yes, 6 years
నువ్వునరా, ఇల్లు వదిలిపెట్టి ఎంతకాలం అయింది?
2 సంవత్సరాలు,
మీ ఆవిడతో పర్సనల్గా ఉండి ఎంతకాలం
అది 2 ఏళ్లే.
అంటే 2 ఏళ్లుగా మీ ఆవిడ సింగిల్ బెడ్ అన్నమాట.
న్యాచురల్లీ.
అదనమాట విషయం. పెళ్ళై ఇద్దరు పిల్లల కన్నా ఒళ్ళేంటారు ఇంకా ఆడిపోతుంది అనుకున్నాను. బ్రదరు, మనం ఒక అండర్స్టాండింగ్ వస్తే ఎలా ఉంటుందంటావు?
ఏంటది?
ఏముంది, నీకు ఎలాగో ఇంట్లోకి ఎంట్రన్స్ లేదు, నేనేమో ఇంట్లోనే ఉంటున్నాను. నువ్వు బయట ఎలగబెట్టుకునే కార్యక్రమాలేమో ఫుల్గా ఎలగబెట్టుకో. ఇంట్లో మీ ఆడికి నువ్వు లేని లోటు ఏదో తీర్చడానికి నా ట్రయల్స్లో నేను ఉంటా.
అయిపోయి ఎంత మాట అనేసారండి మీ ధర్మపతి గారిని.
నా పెళ్ళాం గురించి నా ముందే మాట్లాడటానికి ఎంత ధైర్యం నీకు?
ఆ పరిస్థితి నువ్వే కల్పించావురా. చూడు, మగాడు ఎంత రహస్యంగా తిరిగినా ఊళ్ళో చీమకు కూడా తెలుస్తుందా? అదే ఆడది గడప దాటాలని నిర్ణయించుకుంటే ఆఖరిగా గడపకు కూడా తెలీదురా. ఆవిడ ఉత్తమరాలు కాబట్టి నువ్వు ఎన్ని తిరుగులు తిరిగినా ఇన్నాళ్ళు ఓపిక పట్టింది. ఏదో ఒక రోజున ఆవిడ మనసు మార్చుకుంటే, అలాంటి నిర్ణయమే తీసుకుంటే నీ తల తీసుకుని మొల్లో పెట్టుకోవడం తప్ప నువ్వేం చేయలేవురా. నీలో ఇంకా చీము నెత్తురుంటే ఈ బజార్ వేషాలు మానేసి ఆమె కాళ్ళ మీద పడి క్షమాపణ అడగరా.
నా మందు తాగి నాకే నీతులు చెబుతావురా? నీ అంతు తేలుస్తా.
ఇంకొక క్షణం ఇక్కడే ఉంటే ఆ పనేదో నేను చేయాల్సి వస్తుంది.
అయ్య బాబాయ్ బాబాయ్, గురువా దుష్టులకు దూరంగా ఉండమన్నారు. ఆడు అన్నంత పని చేసేలా ఉన్నాడు. గోడ దూకి పారిపోదాం. నో చాయిస్.
అంతేనంటవా? మరి అవమానం.
గోడ దూకిన తర్వాత ఆలోచించుకోవచ్చు, ముందు జంపు.
ఏమన్నా సాయం కావాలా?
నో thanks, మాకు ఇది అలవాటేనండి. దూకండి దూకండి దూకండి, మీరు దూకండి, నేను దూకుతాను.